ఎక్కడి నుంచి వచ్చావమ్మా?
మేడం నల్గొండ మేడం.
నల్గొండ.
ఏం చేస్తుంటావు?
నేను యాక్చువల్లీ జాబ్ చేసేవాడిని మేడం. ఇప్పుడు జాబ్ వదిలేసా మేడం, చేయట్లేదు.
జాబ్ చేయట్లేదు.
ఏం చేస్తున్నారు ప్రెసెంట్లీ మరి?
ప్రజెంట్ ఖాళీగానే ఉన్నా సార్.
ఖాళీగానే. ఎందుకు ఖాళీగా ఉన్నారు?
అంటే కొన్ని డిప్రెషన్స్ వల్ల, ఇక చూసినాం కదా సార్, ఆ పిల్ల చేసే కొన్ని టార్చర్స్ వల్ల.
ఏం చేస్తుంది ఆ పిల్ల?
ఏం చేస్తున్నాయి సార్, మొగుడు నేను ఉండగా ఏవో అమ్మాయిలతోని ఒక మొగుడు ఎట్లుంటారో అట్లా ఉంటుంది సార్ వేరే అమ్మాయిలతో ఆ పిల్ల.
వేరే అమ్మాయిలతోట?
అవును సార్,
అబ్బాయిలతో ఉండడం చూసినా కానీ అమ్మాయిలతో ఉండడం
అదే సార్ నేను అదే అడుగుతున్నాను మేడం.
ఫ్రెండ్స్ ఏమో.
ఫ్రెండ్స్ అంటే ఒక లిమిట్ ఉంటుంది మేడం. ఒక బాయ్తో సెక్సువల్గా ఎట్లుంటారో అట్లా అమ్మాయి ఒక అమ్మాయితో అట్లా మాట్లాడడం అట్లా అవే
అదెలా పాసిబిలిటీ అవుతుంది? అవ్వదు కదా.
అమ్మాయి అడగండి సార్, మీరే చెప్తారు
ఏంటమ్మా?
నిజమేనా మీ హస్బెండ్ చెప్పేది?
తను అనుకుంటే నేనేం చేయలేను సార్. నాకు అమ్మాయిలంటే ఇష్టం అంతే.
అంటే ఇష్టం అంటే ఎలాంటి ఇష్టం?
ఇష్టం అంటే ఇష్టం అంతే.
ఎంతమంది అమ్మాయిలతో ఉంటుందమ్మా?
మేడం.
ఎంతమంది అమ్మాయిలతో ఉంటుంది?
ఆఖరికి నాకు తెలిసిన అమ్మాయిలతో కూడా తను ఇప్పుడు ఒక తన క్లోజ్ ఫ్రెండ్స్ ఎలా ఉంటారో అలా ఉంటుంది మేడం.
అంటే క్లోజ్ ఫ్రెండ్స్ అంటే ఏమో నీతో చెప్పుకోలేను, అమ్మాయిలతో ఏమైనా చెప్పుకుంటుందేమో. అలా ఎందుకు నువ్వు రాంగ్ ఎందుకు థింక్ చేస్తున్నావు?
మేడం నా కళ్ళతో చూసా మేడం నేను.
నీకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదా వాళ్ళతో
ఎక్కడ చూసారు?
మేడం సరే ఇంపార్టెన్స్ ఇస్తుంది, కానీ ఒక హస్బెండ్తో ఉండాల్సి వేరే అమ్మాయితో ఉంటే ఎట్లుంటుంది మేడం?
ఉండి?
అంటే జెనెటికల్ ప్రాబ్లం కావచ్చు.
అడగండి సార్ మీరే,
అలా
మరి అలాంటి వాళ్ళు మరి పెళ్ళి ఎందుకు చేసుకున్నారండి మీరు?
నాకేమో చెప్తారు కదా.
మరి మీతో కరెక్ట్ ఉంటుందా?
ఏడుంటుంది సార్, నాతో దగ్గరకు వస్తే దబ్బుతుంది.
అవునా?
నాతో మాట్లాడే కన్నా ఆమెకు తెలిసిన వాళ్ళ లేడీస్తో ఎక్కువ మాట్లాడుతుంది.
Okay okay okay.
నేను అడిగావు నువ్వు ఎప్పుడన్నా మరి ఇలా ఎందుకు ఇలా చేస్తున్నావు అని?
అడుగుతుంటే నాకు ఇష్టం లేదు నాకు అంటే నేను అడిగా మేడం, నేను ఇష్టం లేదా లేకపోతే వేరే అబ్బాయి.
అవును, ఇంతకీ పెళ్ళై ఎంతకాలం అయింది?
మాకు పెళ్ళి అవుతుంది మేడం దగ్గర 6 months దాకా.
6 నెలలకి.
అవును మేడం,
లవ్ మ్యారేజ్ అరేంజ్డ్ మ్యారేజా?
మాది arrange marriage madam.
Arranged marriage.
Arrange marriage.
ముందు ఆ అమ్మాయిని ఎప్పుడు అంటే ఇది నిశ్చితార్థం అది చేసుకుంటారు కదా, తర్వాత మధ్యలో ఎప్పుడు కలవలేదా నువ్వు?
లేదు మేడం, జస్ట్ ఎప్పుడో ఫోన్లో మాట్లాడేటండి. నార్మల్గా వెళ్తే జస్ట్ ఎప్పుడో టెంపుల్కి వెళ్ళే వాళ్ళము, లేదా ఫ్యామిలీ ఫంక్షన్కి వెళ్ళేవాళ్ళం. కానీ అంత పర్టికులర్గా కలిసి బయట మేము కలిసి మాట్లాడేది ఏం లేదు మేడం.
ఓకే. ఏం చూసారమ్మా చెప్పండి మీరు? మీ హస్బెండ్ ఏం చూసారు? ఏదో చెప్తున్నారు చూసారని.
నేను వాళ్ళతో క్లోజ్‌గా ఉండడం తనకు నచ్చట్లేదు సార్ అంతే. నాకు
క్లోజ్గా అంటే ఏ టైప్ ఆఫ్ క్లోజ్నెస్ ఉంటుంది నీకు?
నాకు నార్మల్‌గా చిన్నప్పటి నుంచి లేడీస్‌తో ఎక్కువ కనెక్ట్ అయిపోతాను మేడం.
అది కనెక్ట్ అంటేనమ్మా ఒక
లేడీస్ లేడీస్తో
వాళ్ళతో క్లోజ్‌గా ఉంటాను ఎక్కువ. ఎందుకో వాళ్ళని చూస్తేనే నాకు
క్లోజ్గా అంటే what kind of closeness
closeness అంటే
అంటే? క్లోజ్నెస్ ఇప్పుడు నువ్వు నేను ఉన్నావు, నువ్వు నేను ఇలా కూర్చొని దగ్గరకు కూర్చొని మాట్లాడుకుంటే అది క్లోజ్నెస్సే. కానీ ఆయన అలా కాకుండా ఇంకో రకంగా చెప్తున్నాడు ఆయన.
నేను ఎక్కువ దగ్గరగా కూర్చుంటా.
దగ్గరగా అంటే ఏ విధంగా?
చేతులేసి నార్మల్‌గా చేతులేసి మాట్లాడుతా ఉంటా.
అంతేనా? అదే చూసారా మీరు?
సార్ ఒక అమ్మాయి ఒక అబ్బాయి బట్టలు ఇప్పుకొని పడుకున్నట్టు ఒక అమ్మాయి అమ్మాయి బట్టలు ఇప్పుకొని పడుకుంది సార్. నా కళ్ళతో చూసా సార్.
బా ప్లీజ్ అమ్మా, అంత పచ్చిగా చెప్పొద్దు.
ఏం చేయాలి సార్? మరి ఇంకేం చేయాలి మేడం?
ఏంటమ్మా,
నిజమేనా అమ్మా?
మా నార్మల్గా అమ్మాయి అమ్మాయి పడుకుంటే ఆయన అట్లా అనుకుంటే నేను ఏం చేయను.
అమ్మాయి అమ్మాయి పడుకోవడం వేరు, బట్టలు ఇప్పి పడుకోవడం వేరు.
పడుకోవడం వేరే, ఈయన చెప్పే విధం వేరే.
స్నానం చేసినాం, వచ్చినాం, పడుకున్నాం అంతే.
అయ్య బాబోయ్,
ఎవరా అమ్మాయి?
నేను చచ్చిపోయినా సార్, నా దగ్గర అయిపోద్ది వాళ్ళే కదా సార్.
అమ్మాయి తెలిసిన అమ్మాయా?
సార్ నాకు తెలిసి నా ఫ్రెండ్స్ లిస్ట్లో వాళ్ళని కూడా పరిచయం చేసుకుని రూమ్ పిలుచుకుంటాను సార్. వాళ్ళు తాగడము తినడము
తాగుతుందా?
లెస్బియన్ సార్ ఈవిడ.
తాగుతుందా?
తాగుతుంది సార్.
గాడ్.
తాగుతావమ్మా,
ఇప్పుడు తాగని వాళ్ళు ఎవరున్నారు మేడం?
నువ్వు చేసిన తప్పును కూడా నువ్వే సమర్థించుకుంటున్నావు. సూపర్.
ఇది సార్ అంతా
అలాంటిది మరి పెళ్లి ఎందుకు చేసుకున్నావా మరి?
ఏం చేస్తుంటావు అమ్మా నువ్వు?
ఇంతకుముందు జాబ్ చేసేదాన్ని మేడం.
ఇప్పుడు అమ్మాయిలతో చేస్తున్నావు జాబ్ అయితే రూమ్లో?
పెళ్లికి ముందు చెప్పాలుండే కదా మీకు ఇలాంటి ఒక అలవాటు ఉందని చెప్పి, అమ్మాయిలంటే మీకు ఇష్టమని ముందే చెప్పాలుండే కదా. పాపం అతని లైఫ్ స్పాయిల్ చేశారు ఇప్పుడు మీరు.
లెస్బియన్స్ అని అంటారు సార్ వీళ్ళని.
Yes yes, lesbians.
అలాంటి క్యారెక్టర్ మేడం నాకు ఇప్పుడే తెలుస్తుంది.
ఎలా అయితే అబ్బాయి
దానికి ఒక పేరు అంటూ ఉందమ్మా అని అంటే నువ్వు క్లోజ్గా ఉంది క్లోజ్గా ఉంది అని అంటే కాదు, నా వైఫ్ లెస్బియన్ అని చెప్పాలి నువ్వు.
ఎట్లా చెప్పాలి మేడం? ఇంకా ఎంత కంట్రోల్ చేసుకు అంత కంట్రోల్ చేసుకుంటున్నాం మేడం.
ఎలా చెప్తావమ్మా? నోరుందిగా, నోరుతోనే చెప్తావు.
ఇక ఆగలేక ఇంత మాట చెప్పాల్సి వస్తుంది మేడం ఈ రోజు. ఇక
ఏంటమ్మా మరి?
ఏమో మేడం, చిన్నప్పటి నుంచి నాకు అమ్మాయిలను చూస్తేనే ఏదో ఫీల్ వస్తుంది అంతే.
మరి పెళ్ళి ఎందుకు చేసుకొని ఆయన బతికి ఎందుకు పాడు చేసావు?
నేను వద్దని చెప్పినాను మేడం మా ఇంట్లో కూడా, నేను చేసుకోనని చెప్పినా అసలు. నాకు వద్దు అంటే ఎట్లా నువ్వు అమ్మాయి, నాకు నేను ఆల్రెడీ వేరే అమ్మాయి అంటే ఇష్టం నాకు. నేను ఇంట్లో చెప్పినా
వినడానికి చాలా చిరాకుగా ఉంది, చెప్పకమ్మా.
ఆ అమ్మాయి కూడా మీరంటే ఇష్టమా?
ఇష్టం సార్. చెప్తే అమ్మాయి అమ్మాయి పెళ్ళి
అప్పుడు నువ్వు బిఫోర్ మ్యారేజ్ కి నేను స్ట్రైట్ కాదు అని నువ్వు చెప్పాలి.
నేను చెప్పినాను మేడం మా ఇంట్లో, నాకు ఆ అమ్మాయి అంటే ఇష్టము ఇట్లా.
ఏ ఆపు, నువ్వు నాకు చెప్పినావా లేకపోతే ఏమన్నా?
ఈయనే చెప్పలే, మా మమ్మీ వాళ్ళకి చెప్పిన.
కాదు, ముందు టెంపుల్స్ కాటికి వెళ్ళేవారంట కదా, మరి అప్పుడైనా?
మేడం నాకు ఫోన్ చేసేది మేడం, మాట్లాడేది ఏ రోజు చెప్పలేదు నాకు.
చెప్పాలుండే కదా,
మా మమ్మీ వాళ్ళ ఫోర్స్తో ఏం చెప్పలేను మేడం, వద్దని చెప్పేసి.
మమ్మీ వాళ్ళు ఫోర్స్ అంటేనమ్మా అబ్బాయి జీవితం పాడైపోయింది.
జీవితం పాడైపోయింది.
ఇదే సేమ్ మమ్మీ ఆయన చేస్తే ఆయన ఒక గే అనుకో, నువ్వు యాక్సెప్ట్ చేయగలుగుతావా?
చేస్తావా?
చేయగలుగుతా మేడం, ఆయన ఫీలింగ్స్ అట్లున్నప్పుడు మనం ఏం చేయలేం.
చేయగలుగుతావా? ఇది జెండర్ ప్రాబ్లం అనుకో, బట్ అది
అట్లా కాదు, మీరు నిజంగా లెస్బియన్ కాకుండా ఒక ఉమెన్ గా అయి ఉండి మీ హస్బెండ్ ఒక గే ఉంటే మీరు యాక్సెప్ట్ చేసేటోళ్ళ?
సార్ మీరే ఎక్కువ మాట్లాడండి సార్, నాకు ఎక్కువ మాట్లాడాలని కూడా ఆవిడతో భయం వేస్తుంది.
చేయకపోయేది. అరే ఎట్లా మా?
ఇంకా వాళ్ళకి ఎవరు చూసినా ఫీలింగ్స్ వస్తాయి.
అచ్చా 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 అచ్చా, ఓకే.
అలా మీరే డీల్ చేయండి కేసుని.
చెప్పండి అమ్మా, మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు మరి మీ హస్బెండ్కి? చెప్పండి. మీ హస్బెండ్ తోటి మరి లైఫ్ లీడ్ చేస్తారా చేయరా? మరి ఏంటిది ఇది?
నేను ఉంటా అంటే ఉంటాను సార్, వాళ్ళే వద్దంటారు. ఇంకా
జస్ట్ ఉంటా అంటే ఉండడం కాదు, హస్బెండ్ వైఫ్గా ఉండాలా.
అలా కదమ్మా, నువ్వు ఉండటం అంటే నువ్వు అమ్మాయిలతో ఉంటూ
నాకు ఆయనతో ఏం ఫీల్ రావట్లేదు సార్, అసలు నాకు ఫీలింగ్స్ రావట్లేదు.
ఫీలింగ్స్ రావట్లే అంటే అలాంటి దాన్ని అసలు పెళ్లి చేసుకోవద్దు ఉండే కదమ్మా.
నేను చేసుకోననే చెప్పినాను సార్. 2 రోజులు ఇంట్లో నుంచి వెళ్ళిపోయినా కూడా మళ్ళీ మా మమ్మీ వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళతో మాట్లాడి చేసిరు.
మీరైనా అడగలేదా మీకు ఈ పెళ్లి అంటే ఇష్టమా కాదా అని?
సరే అడిగితే ఫస్ట్ ఇష్టం అన్నారు సార్.
నువ్వేం చదువుకున్నావు అమ్మా?
మేడం నా డిగ్రీ అయిపోయింది మేడం.
డిగ్రీ అయిపోయిందని అన్నప్పుడు కొంచెం అంటే లోకజ్ఞానం అయితే ఉంది కదా. ఆ అమ్మాయితో వచ్చినప్పుడు నీకు ఎప్పుడు అనిపించలేదా అంటే నీ మీద ఫీలింగ్స్ కాకుండా ఆడవాళ్ళ మీద ఫీలింగ్స్ చూపిస్తుంది అని?
మేడం నేను ఒకవేళ అమ్మాయితో బయట కలిసి ఎక్కడికైనా వెళ్తే నాకు ఆ కైండ్ ఆఫ్ తెలుస్తుంది మేడం. నేను అమ్మాయిని ఎప్పుడు బయట కలవలేదు మేడం.
టెంపుల్స్కి వెళ్ళేవారు అంటున్నావు, టెంపుల్స్ లో అంత
టెంపుల్స్లో ఎవరన్నా ఏంటి మేడం మీరు కూడా, మరి మేమన్నా ఓయో రూమ్కి వెళ్తున్నాం మేడం? ఆ అమ్మాయి క్యారెక్టర్ ఉందో తెలియక నా క్యారెక్టర్ ఉందో అమ్మాయికి తెలియనికి.
ఏమోనమ్మా.
టెంపుల్స్కి
సార్ మీరు ఆవిడని డీల్ చేయండి, నేను ఆయనతో మాట్లాడతా.
వెళ్తే క్యారెక్టర్ ఇక్కడ ఏం మాట్లాడాలో అర్థమవుతలేదు మేడం అసలు ఇలా చూస్తే.
మేడం డీల్ ఏం లేదు మేడం, ఇక నాకైతే అలాంటి వాళ్ళతో ఉండలేము మేడం, నాకు కష్టమే మేడం. సరే ఆమె మీద నా మీద ఆమె ఫీలింగ్స్ ఉండి సరే రోజు గొడవ పడితే బతుకుతాం మేడం సచ్చే వరకు గొడవలు పడి, కానీ నా మీద ఫీలింగ్స్ లేకుండా ఎవరితో అమ్మాయిలతో ఉంటున్నప్పుడు ఎలా మేడం బతికేది ఆమెతో నేను?
నేను ఉండేది అమ్మాయిలతోనే కదా సార్, అబ్బాయిలతో కాదు కదా.
ఇదే నా
ఏ ఆపు సిగ్గుందా మళ్ళా తూ నీ బతుకు మళ్ళా కదే ముట్ట మచ్చుట చెప్తావు, నీ అవ్వ చెప్పు తీసి కొట్టాలి నేను ఫస్ట్. ఎట్లాగా నీరు నీ అమ్మోళ్ళు నిన్ను,
ఆపండి, అమ్మాయిలతో ఉన్నారు కదా, ఇక్కడ నుంచి ఆపండి, మీ హస్బెండ్ని బాగా చూసుకోండి.
ఆవిడ ఫీలింగ్స్ లేనిది ఆవిడ ఎలా ఆపుతారు సార్?
నాకు అసలు ఫీలింగ్సే రావట్లేదు సార్, నేను ఎలా ఉండాలి? మా వచ్చినప్పటి నుంచి మేడం చూస్తుంటే కూడా నాకు ఏదోలా ఉంది.
నీ అవ్వ మేడంకే కన్ను పెట్టింది.
బాబోయ్ ప్లీజ్
అయ్యో చూడు సార్, ఇది నా బతుకు సార్. అయ్యో సార్ కావాలంటే నేను మా పేరెంట్స్ కూడా మాట్లాడిస్తాను, నాకైతే డైవర్స్ ఇప్పాను సార్ కావాలంటే.
ప్లీజ్ అండి, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను ఈ ఎపిసోడ్ కి, నేనైతే ఉండలేను, మీరు డీల్ చేయండి సార్.
ఈ విషయంలో.
మేడం కావాలంటే మా పేరెంట్స్ కూడా పిలుస్తాం మేడం, డైవర్స్ గిట్లా ఇప్పాను మేడం, నాకు నో ప్రాబ్లం.
ఇప్పుడు ఇక్కడ అమ్మాయి లైఫ్
ఆవిడ నా మీద ఫీలింగ్స్ వచ్చిందంటే మీ మమ్మీ కూడా ఫీలింగ్స్ వచ్చాయంటది, మీ మమ్మీ మీద కూడా.
అవునవును,
ఏమో మేడం మా మమ్మీని అడగాలి.
అది hormonal change, genetical effect madam.
అంతే అంతే, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ప్రెసెంట్ అంతా ట్రాన్సీ వీళ్ళు ఎక్కువ ఉంటున్నారు కదా ఇప్పుడు.
అది ఆమె తప్పు కూడా కాదు, అది పుట్టుకతో వచ్చింది. అది వీళ్ళు ఎక్కువ అంటున్నారు, మనం తినే ఫుడ్ దాని ఎఫెక్ట్ అట్లా చూపిస్తుంది. ఇక్కడ మీరు ఇద్దరైతే కలిసే ఛాన్సే లేదండి.
99.9% లేదు.
ఉన్న మీరు హ్యాపీగా ఉంటారు, తను హ్యాపీగా ఉంటారు, ఏదో సొసైటీ కోసం ఇద్దరు కలిసి ఉంటారు అంతే.